బాబు షూరిటీ మోసం గ్యారంటీ. డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమజిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం ఐ పోలవరం మండలం కేశనకుర్రులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైయస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు మండల స్థాయిలో బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హాజరైన మాజీ ఎమ్మెల్యే పొన్నాడ వెంకట సతీష్ కుమార్, వైసిపి మండల అధ్యక్షులు పిన్నమరాజు వెంకటపతి రాజు అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో అధికార కూటమి ప్రభుత్వంపై వైసీపీ నేతలు చంద్రబాబు మోసాల్ని ప్రజల్లోకి తీసుకెళ్తామన్నారు. సూపర్ సిక్స్ పథకాలు పేరుతో ప్రజల్ని మోసం చేశారన్న మాజీ ఎమ్మెల్యే పొన్నాడ సతీష్ కుమార్ ఇకపై ప్రతి కార్యకర్తకి ఇన్సూరెన్స్ పాలసీ ఇవ్వటం జరుగుతుందన్నారు. కూటమి నాయకుల రెడ్ బుక్కు రాజ్యాంగంతో బెదిరిస్తే భయపడేది లేదన్న వైసీపీ మండల కన్వీనర్ పిన్నమ్మరాజు శ్రీను రాజు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు Pitani Balakrishna, Kasi Muni Kumari, red cross chairman Delhi Narayana, రాష్ట్ర ఎస్సీ సెల్ నాయకులు మోకా రవి, జడ్పిటిసి సభ్యులు ముదునూరి సతీష్ రాజు, ఎంపీపీ మోర్తా మిరియం రాణి, మాజీ సర్పంచ్ సకిలె వెంకటేశ్వరరావు, కాట్రేనికోన వైసీపీ మండల అధ్యక్షులు నల్లా నరసింహమూర్తి, పెన్మేత్స వాసురాజు, కాటం సత్తిరాజు, ఎంపీటీసీ పిన్నమరాజు, బాబ్జీ రాజు, తాళ్లూరి ప్రసాద్, ఎంపీపీలు, సర్పంచులు, అధిక సంఖ్యలో కార్యకర్తలు పాల్గొన్నారు.
సంక్షేమం అంటే ఇది, అభివృద్ధి అంటే ఇది అని చెప్పేసి ఆయన రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు వరకు ఆయన చూపించిన పాటలో ఉన్న రాష్ట్రాలు కూడా నడుస్తున్నాయి. మరి ఇవాళ వాళ్ళు ధైర్యంగా తిరగలేకపోతారు. ఎందుకంటే ఒక సిలిండర్ అన్నారు, మూడు సిలిండర్లు అన్నారు, ఇవ్వలేకపోతున్నారు. అమ్మఒడి అన్నారు, కానీ అది కరెక్ట్ కాదు. మరి ఆయన డైరెక్ట్ గా ముఖ్యమంత్రి గారు డైరెక్ట్ గా వైఎస్ఆర్ పార్టీ ఎవరైనా అయితే కనుక వాళ్ళు మనం చేయక్కర్లేదు డైరెక్ట్ గా చెప్తున్నారు. ఒక ముఖ్యమంత్రి అలా చెప్పడం అనేది దేశ చరిత్రలో ఆయన మొట్టమొదటి వ్యక్తి. మరి అది చట్టాలు ఏం చేస్తున్నాయో మనకు తెలియట్లేదు. కానీ
బాబు షూరిటీ మోసం గ్యారంటీ అంటే ఈ పద్నాలుగు నెలల కాలం, అంటే ప్రభుత్వం వచ్చి పద్నాలుగు నెలలైంది కూటమి ప్రభుత్వం వచ్చి ఆచరణ సాధ్యం కాని హామీలు ఇచ్చారు వాళ్ళందరూ కూడా. సూపర్ సిక్స్ అన్నారు, మీకు అందరికీ తెలుసుగా. ఇంటింటికి వెళ్ళి సూపర్ సిక్స్ పథకాల ద్వారా సంవత్సరానికి ఒక కుటుంబానికి ఎంత మేలు జరుగుతుందనేది కూడా వాళ్ళు కూటమి నాయకులందరూ కూడా సంతకాలు పెట్టి ప్రతి ఇంటికి ఇచ్చారంట. నాకు తెలియదు, నాకు నాకు మొన్ననే తెలిసింది. నేను మన ఓటర్స్ కొన్ని కారణాలు అనుకున్నాం.
మేము అనుకున్న అంటే ఎలక్షన్ అయిపోయిన తర్వాత మేమందరం కూడా అంటే ఏదైతే ఎమ్మెల్యే స్థాయి కానీ మంత్రి స్థాయి ఓడిపోయిన వాళ్ళందరూ కూర్చున్నప్పుడు మనం ఆ మద్యం వల్ల ఓడిపోయాం, లేదంటే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వల్ల ఓడిపోయాం, లేదంటే వాలంటీర్ల వల్ల మన నాయకులు కార్యకర్తలు కొంత నిరాశ నిస్పృహలో ఉండి కొంత పార్టీకి దూరంగా అంటే అంత ఇంట్రెస్ట్ గా చేయకపోవడం వల్ల ఓడిపోయాం అనుకున్నాం. కానీ కాదు, ఇక్కడ ప్రతి ఇంటికి వెళ్ళి మనం ఇస్తానన్న దానికి నాలుగు రెట్లు ఇస్తానని చెప్పి అబద్ధపు హామీలు ఇచ్చి ప్రతి ఇంటికి వెళ్ళి కూటమి ప్రభుత్వం తరఫున ఎవరైతే ప్రచారం చేశారో వాళ్ళందరూ కూడా ఒక బాండ్ రూపంలో ఈ కుటుంబానికి మా ప్రభుత్వం కానీ కూటమి ప్రభుత్వం కానీ అధికారంలోకి వస్తే ఇన్ని లక్షల రూపాయలు ఇస్తారని చెప్పి వాళ్ళు సంతకం పెట్టి మరీ ఇంటింటికి ప్రచారం చేశారు. ఆ ఏదైతే ఆ ప్రచారంలో భాగంగా ప్రతి ఒక్కరు కూడా పేదవాడి
గారు చేస్తున్న ఈ సంవత్సరంన్నర పద్నాలుగు నెలల్లో మరి ఆయన చేస్తున్నటువంటి హామీలు నెరవేర్చకుండా మోసపూరితమైన హామీలు ఇచ్చి ప్రజలకి ఏమి ఇవ్వకుండా కూడా ఆయన చేస్తూ ఉన్నారు. దాన్ని మేము ప్రజల్లోకి తీసుకెళ్ళి ఆయన ఇస్తున్న హామీల్ని ఏ విధంగా చేస్తున్నాడు, ఏ విధంగా మోసం చేస్తున్నాడు అనే ముఖ్య ఉద్దేశం ఇది కార్యక్రమం. ఆయన సూపర్ సిక్స్ అంటూ కూడా మరి ఎన్నో మోసాలు చేస్తూ ఆయన తీసుకుంటారు. ఆయన చేస్తున్న కార్యక్రమాలు ప్రజలకి సంవత్సరంన్నర కాలంలో ఎంతో వ్యతిరేకత వస్తుంది. ఎందుకంటే ఆయన ఆ అమ్మఒడిని తల్లి వందనం పెట్టి సగం మందికి సగం మందికి ఇవ్వకపోవటం, అలాగే పెన్షన్ కార్యక్రమం ఈ పద్నాలుగు నెలల్లో కూడా ఎవరికి ఇవ్వకపోవటం, నాలుగు వేలు చేసి వచ్చిన నాలుగు వేలు చేసి ఈ సంవత్సరంన్నర కాలంలో ఆయన ఒక్క పెన్షన్ కూడా ఇవ్వకపోవటం, అలాగే రేషను ఇంటింటికి తిరిగే రేషన్ కూడా ఆయన ఇవ్వకపోవటం, రైతులకు సకాలంలో డబ్బులు ఇవ్వకపోవటం, ఇలా రకరకాల ఫీజు రింబర్స్ కానీ, ఇంకా రైతు భరోసాలు కానీ, అలాగే గ్యాస్ బండ్లు అని చెప్పేసి ఎన్నో కార్యక్రమాలు ఆయన మోసపూరితమైన హామీలు ఇచ్చి ఈవేళ ఏది ఇవ్వకుండా కూడా నేను సంపద సృష్టిస్తాను, సంపద సృష్టించి ప్రజలకు ఏదో చేస్తానని చెప్పి చెప్పాడు తప్ప ఆయన సంపద సృష్టించుకుంటున్నాడు తప్ప ప్రజలకు మాత్రం సంపద మీద ఏమి లేకుండా వాళ్ళకి ఆ ఇచ్చిన హామీలు ఏమి ఇవ్వకుండా మోసపూరితమైన పరిపాలన చేస్తూ, అలాగే రెడ్ బుక్ రాజ్యాంగం అని చెప్తూ లోకేష్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ ఇటువంటి నాయకులు కూటమి ప్రభుత్వం రెడ్ బుక్ విధానాన్ని అమలు చేస్తూ ఎవరైనా సోషల్ మీడియాలో ఏదైనా చిన్న పోస్ట్ పెడితే వారిని అరెస్టులు చేయటం, లేదా నాయకులు లేనిపోని కేసులు పెట్టి నాయకులను భయభ్రాంతులు చేసి కేసులు పెడితే ఆ వైఎస్ఆర్ పార్టీ ఏదో అయిపోద్ది, తనని ఇలా బెదిరిస్తే ఏమి ఉండదని చెప్పేసి వాళ్ళు చేస్తున్న అరాచకాలు ఈరోజు చూస్తూ ఉన్నాం. మరి దాన్ని ఏ కార్యకర్త కూడా వాళ్ళని ఏ కార్యకర్త కూడా అధైర్యపడకుండా ఈరోజు మరి వాళ్ళు చేస్తున్న అరాచకాలని తట్టుకుంటూ ఈరోజు ఈరోజు ఈ చంద్ర మోసపూరితమైన ఈ బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనే కార్యక్రమానికి అత్యధికంగా ఈవేళ మేము ఊహించినటువంటి మా నాయకులు కానీ కార్యకర్తలు కానీ వచ్చి ఈ యొక్క ఈ కార్యక్రమాన్ని మనం దిగ్విజయం చేసిన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అలాగే నాకు మళ్ళీ మండల పార్టీ బాధ్యతలు అప్పచెప్పారు. అది ఇందాక మన పొన్నాడ సతీష్ గారు మన శాసనసభ మాజీ శాసనసభ్యులు వారు వెల్లడించడం జరిగింది. అది నిక్కచ్చైన నాయకుడికి ఇచ్చే గౌరవంగా నేను భావిస్తూ, అలాగే ఎప్పుడు కూడా ప్రతి కార్యకర్తకి కానీ నాయకుడికి కానీ నేను అందుబాటులో ఉంటాను ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, రాబోయే రోజుల్లో మరింత వైఎస్ఆర్ పార్టీ మరింత బలోపేతం అవడానికి నేను మరింత కృషి చేస్తానని, అలాగే ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి పద్నాలుగు పంచాయతీల నుంచి వచ్చినటువంటి నాయకులకి కానీ కార్యకర్తలు కానీ అభిమానులకు కానీ ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈనాటి ఈ కార్యక్రమంలో మా కేశనకుర్రు వైఎస్ఆర్ పార్టీ.